అంటే నేను మీ పల్లె Rakesh ని. మనం ఇప్పుడు జీవామృతం అయితే తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకు వచ్చేసి 200 లీటర్ డ్రమ్ ఉంది. మనం దాంట్లో జీవామృతానికి కావాల్సిన 5 వస్తువులు అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి.
జీవామృతం తయారు చేయడానికి ఏమేమి వస్తుంది కొందరు అడుగుతారు, అంటే ఎట్లా తయారు చేస్తావు అని అడుగుతారు. చేసేది ఏంది అంటే 2 కిలోల పప్పుల పిండి.
ఒక్క నిమిషం.
ఇది పప్పుల పిండి, శనగపిండి, శనగలు, మన ఇది పెసాళ్ళు, మినుములు, ఈ 3 రకాలు కలిపి పట్టించినాం. ఇది మళ్ళొకటి. ఇక దాంట్లోకి ఒకటి ఇక పుట్ట మట్టి, ఇది పుట్ట మట్టి. ఇప్పుడు ఇది ఏంటిది అంటే ఇది బెల్లం. బెల్లం కావాలి, బెల్లం 2 కిలోలు కావాలి. గిరి ఆవు, దేశవాళీ ఆవు పేడ
మనకు దేశవాళీ ఆవు పేడ 20 కిలోల.
20 కిలోలు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఇగో ఆవు మూత్రం,
మనకు దేశవాళీ ఆవు మూత్రం, స్వచ్ఛమైన దేశవాళీ గిరి ఆవుది.
దేశవాళీ ఆవు మూత్రం, ఆవు మూత్రం ఇది. ఇది ఒకటి ఏంటంటే గట్టు మీద కోనేరుల నీళ్ళు ఇవి తీసుకొచ్చినాం. ఇవి కూడా మనం ఒక 200 లీటర్ల నీటికి ఒక హాఫ్ లీటర్ పోసుకుంటే ఇక గంగ నీళ్ళతో సంబంధం అన్నట్టుగా మనం అనుకొని ఇలా కలుపుకోవడానికి ఇవి తీసుకొచ్చినాం. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి ఏంటి అంటే ఇప్పుడు దీంట్లో తీసుకొని ఇలా 200 లీటర్ల డ్రమ్లో ఇప్పుడు 150 నీళ్ళు నింపుకున్నాం. మళ్ళీ మనం తయారు చేస్తా అంటే ఇప్పుడు మూత్రం ఉన్నది, పెండ ఉన్నది అని తక్కువ వేసుకున్నాం. తర్వాత చేద్దాం 2 కిలోల
బెల్లం
బెల్లం
200 లీటర్ల దానికి 2 కిలోల బెల్లం. ఓకే. ఈ బెల్లాన్ని మెత్తగా కరగ తీసుకోవాలన్నా.
మెత్త తీయాలి. మళ్ళీ వేసిన
మనం ఇలా మెత్తగా కలుపుకున్న మిశ్రమాన్ని డ్రమ్ములో కలుపుకోవాలి కదా.
ఇట్లా కలుపుకొని
పప్పుల పిండి ఏదైనా 2 బద్దలు కలిగిన పప్పుల పిండి కదా.
పప్పుల పిండి నేను 3 రకాలుగా తీసుకొని
3 రకాల పప్పుల పిండి కలిపి తీసుకున్నాం. అయితే పోషకాలు ఎక్కువ ఉండాలని.
కలుపుకొని మనం పండించిన బాపతి ఇవి, మనం పండించిన బాపతి తీసుకొని మనం దీంట్లో కలుపుకోవడానికి పట్టించుకొచ్చి
మనం రెండు రకాల పప్పుల పిండి ఏదైనా సరే, శనగపిండి, కందిపిండి, పెసరపిండి ఏదైనా సరే మనకు రెండు విధాల పప్పు అనేది కలిగి ఉండాలి మనకు.
ఏదైనా సరే అదే మనకు పండినాయి అని. లేకుంటే ఏమైందంటే ఒక శనగపిండి ప్యాకెట్లో తీసుకొచ్చి కలిపేది ఇంతకుముందు. ఇప్పుడు ఇది ఆవు మూత్రం,
20 లీటర్ల ఆవు మూత్రం,
ఆవు లీటర్లు. ఇది పాత మాగిన ఆవు మూత్రం అండి. ఇది దాదాపు ఇప్పుడు 6 నెలల కింద, ఇది 6 నెలలు అవుతున్నది.
దేశవాళీ ఆవు మూత్రం. మనం గిరి ఆవును అయితే కూడా చూడడం జరుగుతుంది. పుట్టమన్న
ఇది పుట్టమన్ను. ఇక పుట్టమన్ను అని అంటే ఆ చెట్టు కింద పుట్ట కాడికి పోయి పుట్టమన్ను తేవాలంటే అంత భయపడతారు అనుకో, అంత ఉన్నది పుట్ట బాగా. ఇవన్నీ ఉంటాయి కదా అన్నట్టే కలిపినాం. మళ్ళీ అన్నీ కలిపినా కూడా ఇక్కడ దాకా వచ్చినాం, ఇక్కడికి కలిపినాం. మళ్ళీ అన్నీ కలుపుకుంటే ఇక్కడ వరకు వచ్చినాం. మళ్ళీ ఇవన్నీ కలుపుకున్నాక ఇప్పుడు
ఈ మిశ్రమం అంతా కరిగే వరకు మనం మెత్తగా గలబెట్టుకోవాలి కదా.
ఈ మిశ్రమం ఇవన్నీ కలిపినాం కదా. ఇప్పుడు కలిపినాక మళ్ళీ లాస్ట్కు అన్నీ అయిపోయినాక ఒక కర్రతోటి మనకు పని ఉంటుంది. ఈ కర్రతోటి మనం ఎప్పుడే కానీ ఈ దశలో దింపవద్దు, ఎప్పుడే కానీ ఇగో ఈ దశలో తిప్పుకోవాలి.
మనం గడియారపు దశలో తిప్పుకోవాలి.
గడియారం దశలో తిరుక్కుంటే మనకి జీవామృతం అనేది ఇక కలుపుతూ ఉంటుంది మంచిగా. పొద్దున 2 నిమిషాలు, సాయంత్రం 2 నిమిషాలు.